గోడ మీద పిల్లి తెలుసు, మరి గోడ మీద పులి తెలుసా? అదేంటనుకుంటున్నారా? అడవిలో ఉండాల్సిన పులి మన చుట్టుపక్కల ప్రాంతాల్లో తిరుగుతుందని తెలిస్తేనే వణికిపోతాం. ఎక్కువగా బయటకు తిరగకుండా ఇంట్లోనే ఉంటాం. అలాంటిది ఒక పులి ఏకంగా ఊరిలో ఒక ఇంటి గోడపై ఒక రోజంతా హాయిగా నిద్రపోయింది. పులిని చూసి గ్రామస్తులంతా హడలిపోయారు. ఈ సంఘటన ఉత్తరప్రదేశ్లో చోటు చేసుకుంది.
शेर खड़ा हो गया।
ये नीचे उतरते मोबाइल में छूट जाएगा।
इसे लग रही है धूप। मुझे लग रही।
हाँ, हम लोग जंगल किनारे रहते हैं, हम लोग को जानकारी है इसकी। इसको जितनी काट कटेगी मतलब मतलब इसको गर्म चीज मिलेगी, गर्मी।
ఉత్తరప్రదేశ్ పిలిభిత్ జిల్లా అట్కోనా గ్రామంలో ఓ పులి రాత్రివేళ దారి తప్పొచ్చింది. దాన్ని చూసిన వీధి కుక్కలు మొరగటంతో స్థానికులు పెద్ద పులిని గుర్తించారు. వారిని చూసిన పులి మాత్రం దాడి చేయలేదు. ఓ ఇంటి గోడపైకెక్కి ఏం చక్కా గుర్రు పెట్టి నిద్రపోయింది. దీంతో గ్రామస్తులంతా పులిని చూసి భయభ్రాంతులకు గురయ్యారు. క్రూర మృగం కావటంతో అది ఏ క్షణంలోనైనా దాడి చేసే ప్రమాదం ఉందనటంతో చుట్టూ రక్షణ వలలు కట్టారు. అనంతరం గ్రామస్తులంతా గుంపులుగా పులిని చూసేందుకొచ్చారు. దానిపై లైట్లు వేసినా అది మాత్రం కదలకుండా ఉండిపోయింది. సమాచారం అందుకున్న అటవీశాఖ అధికారులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. దానికి మత్తుమందిచ్చి బంధించారు. ఈ వీడియో ఇప్పుడు నెట్టింట వైరల్ గా మారింది.
शेर खड़ा हो गया।
ये नीचे उतरते मोबाइल में छूट जाएगा।
इसे लग रही है धूप। मुझे लग रही।
हाँ, हम लोग जंगल किनारे रहते हैं, हम लोग को जानकारी है इसकी। इसको जितनी काट कटेगी मतलब मतलब इसको गर्म चीज मिलेगी, गर्मी।
अभी नशा नहीं हुआ उसे सही से।